సార్వత్రిక ఎన్నికలు ముగిసిన తర్వాత దేశంలో రాజకీయ పరిణామాలు అత్యంత ఆసక్తికరంగా మారాయి. ప్రత్యేకించి కేంద్రంలో ఎవరు అధికారంలోకి వస్తారనేది చర్చనీయాంశమవుతుంది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి భారతీయ జనతా పార్టీ సారథ్యంలోని ఎన్డీఏకు పోటాపోటీ మెజారిటీ సీట్లు లభించడం, ఆ తర్వాత కూటమిలో లుకలుకలు ఏర్పడడం శరవేగంగా సాగిపోయాయి. కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కావలసిన మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై రెండు. దీనికి ఇరవై సీట్లు మాత్రమే అధికంగా సాధించగలిగింది ఎన్డీఏ సంకీర్ణ కూటమి. రెండు వందల తొంభై రెండు సీట్లకు పరిమితమైంది. సొంతంగా మెజారిటీని సైతం తెచ్చుకోలేకపోయింది బీజేపీ. ఆ పార్టీకి దక్కింది రెండు వందల నలభై స్థానాలే. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే భాగస్వామ్య పక్షాల మద్దతు అత్యవసరం. అటు ఈ ఎన్నికల్లో ఇండియా కూటమికి రెండు వందల ముప్పై నాలుగు స్థానాలు లభించాయి. ఇతరులు పదిహేడు చోట్ల గెలిచారు. అయినప్పటికీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవసరమైన మ్యాజిక్ ఫిగర్ను ప్రస్తుతానికి అందుకోలేకపోయింది ఇండియా అలయన్స్. దీనితో తటస్థ పార్టీల మద్దతును కూడగట్టుకోవడానికి తన వంతు ప్రయత్నాలు మొదలుపెట్టింది. మ్యాజిక్ ఫిగర్ను అందుకోవడానికి ఏ చిన్న అవకాశాన్ని జారవిడ్చుకోవట్లేదు. మహారాష్ట్రకు చెందిన ఓ స్వతంత్ర అభ్యర్థి ఇండియా కూటమికి తన మద్దతును ప్రకటించారు కూడా. సాంగ్లీ లోక్సభ స్థానం నుంచి గెలిచిన ఇండిపెండెంట్ విశాల్ ప్రకాష్ బాపు పాటిల్ కాంగ్రెస్కు జై కొట్టారు. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధినేత మల్లికార్జున్ ఖర్గే సోనియా గాంధీని కలిశారు. తాను సంపూర్ణ మద్దతు అందిస్తున్నట్లు లిఖితపూర్వకంగా ప్రకటించారు. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో సైతం సంప్రదింపులు జరిపిందని తెలుస్తుంది. దీనికోసం Congress parliamentary party chairperson Sonia Gandhi రంగంలోకి దిగారని అంటున్నారు. ఆమె స్వయంగా ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేశారని, ఇండియా కూటమిలో చేరాలని ఆహ్వానించారని చెబుతున్నారు. ఈ ఆహ్వానాన్ని వైఎస్ జగన్ సున్నితంగా తిరస్కరించారని తెలుస్తుంది. లోక్సభలో వైఎస్ఆర్సీపీకి నలుగురు సభ్యుల బలం ఉంది. వైఎస్ఆర్సీపీ మద్దతు ప్రకటిస్తే మ్యాజిక్ ఫిగర్కు మరింత చేరువవుతుంది ఇండియా కూటమి.